తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యానాలు చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, దాని తర్వాత ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు, సుబ్రహ్మణ్య స్వామి గారు ఇలా మరి కొంతమంది కోర్టుకు వెళ్లారు. ఎందుకంటే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు అని చెప్పి అసత్య ప్రచారం జరుగుతా ఉంది అని చెప్పి కోర్టుకు వెళ్లిన తర్వాత కోర్టు ఒక సిట్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్టు ఏర్పాటు చేసిన తర్వాత ఆ సిట్టు విచారణలో ఇది అసలు జంతువుల కొవ్వు కాదు, ఏదో కల్తీ నెయ్యి రసాయనాలు అని చెప్పి ఇదేదో బోలే బోలేబాబా డైరీ ద్వారా వచ్చిందని చెప్పి సిట్టు ఏదైతే తన రిమాండ్ రిపోర్ట్ లో చెప్పింది. అది కూడా ఎప్పుడు కలిసింది ఇది అని అంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే జూన్ నెలలో వాళ్ళు సప్లై చేశారో ఏఆర్ డైరీ, అవి వెనక్కి పంపించేశామని చెప్పి ఈఓ శ్యామలరావు చెప్పారు. సిట్టేమో వెనక్కి పంపించి మళ్ళీ ఆగస్టులో వచ్చినాయి, జూన్లో వెనక్కి పంపించి ఆగస్టులో మళ్ళీ అదే సప్లై చేశారు, దాన్ని వాడారు అని చెప్పి చెబుతా ఉంది. సరే, ఎంతకు అసలు ఆ బోలేబాబా డైరీ ఎవరిది, ఈ బోలేబాబా డైరీకి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఎవరి హయాంలో అనుమతులు వచ్చినాయి అనేది ఒక్కసారి మీకు ఈ స్లైడ్ చూస్తే అర్థమవుతుంది. T T D board resolution dated on twenty sixth June two thousand eighteen. ఏదైతే అంతకుముందు బోలేబాబా డైరీది Mister Harsh Fresh Dairy Products Private Limited గా ఉండేదో అదే Bhole Baba dairy. Bhole Baba dairy Mister Harsh Fresh Dairy Products Private Limited Uttarakhand కింద ఉండేది, అదే పేరు మారింది బోలేబాబా డైరీ. ఒకసారి ఈ బోలేబాబా డైరీ ఇది ఎప్పుడు సప్లై చేసింది, వీళ్ళ చరిత్ర ఏందో మొత్తం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఒకసారి విందాం మనం. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది, ఒకసారి వినండి.
ఈ పేరు ఇది భలే గమ్మత్తైన విషయం. ఈ బోలే బాబా బోలే బాబా అని చెప్పి మధ్యకాలంలో మీ పేరు వినే ఉంటారు. ఈ హుడనాయన ఈ బోలే బాబా అని చెప్పి నేను కూడా అనుకున్నాను. ఈ బోలే బాబా బోలే బాబా అని కూడా ఇదంతా బోలే బాబా అని ఈ డైరీ విషయంలో చేస్తున్న దుష్ప్రచారం అంతా ఇంత కాదు. అసలు ఈ బోలే బాబా అనేవాడు ఎప్పుడు వచ్చినాడు? అది ఏ టీటీడీ బోర్డు మినిట్స్ ఏమో, ఇది T T D board minutes dated twenty sixth June two thousand eighteen. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా twenty sixth June two thousand eighteen. ఇక్కడ as per procedure in vogue, the technical team has inspected the plants M S Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand and M S Farmgate Agro Mills Private Limited, New Delhi on twenty-seven five two thousand eighteen and twenty-eight five two thousand eighteen respectively and submitted the reports, duly stating that both the dairies, M S Farmgate Agro Mills Private Limited, New Delhi and M S Harish Fresh Harsh Fresh Dairy.
Dairy product.